ఈ మధ్య టీమిండియాలో విడాకులు తీసుకునే వారి సంఖ్య ఎక్కువవుతోంది. ఇప్పటికే చాలా మంది క్రికెటర్లు తమ భార్యలకు విడాకులు ఇచ్చారు. అయితే తాజాగా ఓ జంట తమ ప్రేమకు ఫుల్ స్టాప్ పెట్టాలి అనుకుంటోంది అనే చర్చ మొదలైంది. క్రికెట్ గాడ్ సచిన్ టెండూల్కర్ కూతురు Sara Tendulkar team India star batter Shubman గిల్తో కొంతకాలంగా ప్రేమలో ఉన్నట్లు మనం నిత్యం వార్తలు చూస్తూనే ఉన్నాం. ఇద్దరు సోషల్ ప్లాట్ఫామ్లో ఫాలో అవుతూ ఒకరి పోస్టులకొకరు లైకులు కొట్టుకునేవారు. ఫ్యాన్స్ స్టేడియంలో గిల్ వద్ద సారా సారా అని ఛాన్స్ చేస్తూ ఉండేవారు. అయితే ఏ రోజు మేం ప్రేమించుకుంటున్నాం అని బయటకు చెప్పుకోలేదు వీరిద్దరు. కానీ తాజాగా ఏమైందో ఏమో గానీ ఇన్స్టాగ్రామ్లో ఒకరినొకరు అన్ఫాలో చేసుకున్నారు. దీంతో వాళ్ళిద్దరూ విడిపోతున్నారనే చర్చ మొదలైంది. అయితే గిల్ మాత్రం పూర్తిగా తన క్రికెట్ కెరియర్ పైనే దృష్టి పెట్టాలనుకుంటున్నాడు. ప్రస్తుతం IPL లో తన జట్టును సక్సెస్ఫుల్ గా ముందుకు తీసుకువెళ్తున్నాడు. తాను ప్రాతినిధ్యం వహిస్తున్న గుజరాత్ జట్టును అగ్రస్థానంలో నిలిపాడు. ఈ సీజన్లో గుజరాత్ 7 మ్యాచ్లు ఆడగా 5 గెలిచి 2 ఓడింది. ఈ సక్సెస్ రేట్ను ఇలాగే కొనసాగిస్తే గిల్ టీమిండియాకు భవిష్యత్ కెప్టెన్ అయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతం భారత్కు వైస్ కెప్టెన్ గా ఉన్న గిల్ రోహిత్ అనంతరం జట్టు పగ్గాలు చేపట్టే అవకాశం కూడా ఉంది. ఇక సారా కూడా తన మోడలింగ్ కెరియర్లో ఒక్కో అడుగు ముందుకు వేస్తూ వెళ్తోంది.